మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జైహింద్ ఇప్పుడు పురంధ్రేశ్వరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారేటువంటి పవన్ కళ్యాణ్ గారు వచ్చి వారి యొక్క సందేశం వస్తుందిగా కోరుచున్నాం ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించి వంద రోజులు పూర్తి చేసుకునే సందర్భంగా వేదిక పైన ఆశందై ఉన్న అనుభవజ్ఞులు అపరిమితమైన మేధా సంపత్తు నాయకత్వపు లక్షణాలు పుచ్చుకున్న కలిసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నాలుగు సార్లు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా చాలా సమర్థవంతంగా అలయన్స్ని ముందుకు తీసుకెళ్లి విజయానికి పాత్ర వహించిన శ్రీమతి మేడం పురందేశ్వర గారికి తెలుగుదేశం అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ అత్యధిక మెజారిటీతో గెలిచిన శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారం అందరూ చెప్పేవాళ్ళు స్టేట్లో ఎక్కువ మెజారిటీ నీకు వస్తుంటే నేను వినేవాడిని కానీ నాకు అర్థమైందంటే అది ఆ గెలుపు ఆయన వల్ల సాధ్యం ఉంది అంతే నా కంగ్రాచులేషన్ చెప్తాను గెలుపు మెజారిటీ ఎవరిదని కాదు కానీ సరైన వ్యక్తికి సరైన గెలుపు వచ్చినప్పుడు అది ఎంత ఆనందంగా ఉంటుందో నాకు పల్లా శ్రీనివాస్ గారిని చూస్తే అనిపిస్తుంది ఆయన గెలుపు నాకు నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చింది అంత భారీ మెజారిటీ ఈ వంద రోజులు పూర్తి చేసుకున్నామంటే ఇది ఒక మేము సరిగ్గా మీరు నన్ను చంద్రబాబు గారిని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఆ రోజున ఆయన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఆయన్ని ఇబ్బంది పెట్టి రాజమండ్రిలో ఉన్న పెట్టినప్పుడు ఇక్కడ మన విజయవాడలో ఉన్నప్పుడు ఆయన మద్దతుగా నేను వస్తే ఆ రోజున నాపి నేను ఆ రోజున ఒకటే మాట చెప్పాను అందరికీ అప్పుడున్న అధికారులందరికీ సరిగ్గా మీకు ఆరు నెలల్లో ప్రభుత్వం మారిపోతుంది మీరు పే చేయండి అది అహంకారంతోటో గర్వంతోటో చాలా విసిగిపోయాం మన విజయం ఇదే కూతవేటి దూరంలోని ఇప్పటం గ్రామంలో జనసేన సభ పెట్టి వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్లకో చీల్లనివో అని ఒక ప్రతిపాదన చేసినప్పుడు దాని వెనక తెలివితేటలు కానీ వ్యూహాలు కానీ ఏమి లేవు ఒకటే ఒక లక్షణం ఏంటంటే లోపల గుండెల్లో రాష్ట్రం బాగుండాలి విభజన దగ్గర నుంచి నలిగిపోతా వచ్చాం బాగుండాలని ఒక్క బలీయమైన కోరిక తప్ప ఇంకేం లేదు దాని వెనక కానీ అది సాధించడానికి ఎన్ని అవరోధాలు ఎదుర్కొన్నాం అసలు జరుగుద్దా లేదా ఒప్పించగలమా లేదా ఎన్ని పడి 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 కింద పడి మీద పడి ఈరోజున ఇక్కడ గెలిచిన గౌరవ సభ్యులందరూ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అద్భుతమైన మెజారిటీతో గెలిపించారంటే వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదని ఒక్క ఆకాంక్ష ఒక్క బలమైన నమ్మకం చంద్రబాబు గారి నాయకత్వం సమర్థత ఈ దేశాన్ని మూడవసారి ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టి ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వాన పురం దేశంలో ఆయన దిశానిర్దేశంతో నిర్దేశంతో దేశంలో గారి నాయకత్వంతో తెలుగుదేశం నాయకులని చాలాసార్లు చెప్పాను వాళ్ళందరి సమిష్టి కృషితోటి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించాం నాకు చాలాసార్లు అనిపించేది ప్రతిసారి ఏం చెప్పాను రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు మీరు గెలవరండి ఇప్పుడున్న వైసీపీ గెలుస్తుంది మీరు గెలవరు ప్రతిరోజు బయట వాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు మనతో పాటు పక్కన ఉండేవాళ్ళని చెప్పేవాళ్ళు మాట అసలు నమ్మకం ఉన్నది ఎవరికి అంటే అసలు చెక్కు చెదరని గెలుస్తున్నా కొడుతున్నా నెగిటివ్ థాటే ఉండకూడదు నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అన్నమాట మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంది కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అంటే ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అసలు ఈయనకి నేను ఒకటే అనుకున్నాను లోపల కొంచెం అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోసిన లేదు ఈ అంటే ధైర్యం తప్ప నాకు చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిశత్వత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచినా ఎన్ని రకాలుగా ఎన్ని అవమానాలకు గురి చేసిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చెలవులు పలువులు కల్పించి ఆయన పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు దానికి ఆయన ఒకటే ఒక మాట అన్నారు దిస్ ఈజ్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అది ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకెళ్ళమే నాకు అనిపించింది నేను ఆయన అలాంటి వ్యక్తి పక్కన ఉండి అడ్మినిస్ట్రేషన్ ఒకటి నేర్చుకోవడం కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి ఒడిదుడుకులు పొలిటికల్ ప్రాసెస్ ఒడిదుడుకులు ఉంటుంది వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కానీ అట్ని తట్టుకొని అసలు ఎవరన్నా ఊహించ ఊహించలేం కదా ఒక యాభై మూడు రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయేవాడిని తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయని నేను డేట్స్ ఇచ్చినవి కూడా నేను ఆపేస్తాను ఆ ఎందుకంటే ఆయన అంత అని ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం కూడా నాకు ఇబ్బంది అనిపించేస్తుంది నా ప్రొడ్యూసర్ చెప్పాను క్షమించిన రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ రోజున తప్పట్లేదు నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం అందుకని చేస్తాను దయచేసి మీరు అర్థం చేసుకోండి అని అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చీతనిచ్చేలా చేసింది నా స్వార్థం వల్ల వ్యక్తిగతంగా నేను ఎదిగిపోవాలి నా కోరికలో రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజుకి మనం నలిగిపోతా ఉన్నాం మనకి తెలంగాణకి తెలంగాణలో మనం దాదాపు మూడవ వంతున్నాం అభివృద్ధిలో సంతోషం మన తోటి తెలుగు రాష్ట్రం ఆనందం మనం పోటీ పడాలి ఎదగాలి ఎదగాలి అంటే అనుభవం పొలిటికల్ ప్రాసెస్లో అనుభవం ఒకటి చాలా చాలా కీలకమైంది తెలివితేటలు అన్నిటికంటే కూడా అందరినీ సమన్వయపరిచి అందరినీ ఆకట్టుకోగలిగి అందరినీ ఒక దారిని పెట్టగలిగి కొంత మెత్తదనంతో మందలిస్తూ కొన్నిసార్లు గట్టిగా చెప్తూ అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంటుంది ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో డబ్బు లేదు మనకి రాగానే ఛార్జ్ తీసుకోగానే ఇవన్నీ ప్రోటోకాల్స్ ఉంటాయి కానీ లోపల ప్రోటోకాల్స్ తగ్గ డబ్బులు లేవు లోపల అలాంటిది ఆయన రాగానే ఈ వంద రోజుల్లో ఏమి చేసామని కీలకమైన చెప్తే ఏమైతే చెప్పారో మెగా డిఎస్సిని మేము పెడతాం భర్తీ చేస్తామంటే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులని భర్తీంచి భర్తీ చేయడం చాలాసార్లు పెన్షన్ గురించి బాగా మేము మాట్లాడుకుంటామంటే చాలాసార్లు దీంట్లో నేను పెన్షన్ బాగా ఎక్కువ చేద్దామని అనుకుంటే ఎలా సార్ పాసిబిలిటీ అంటే కష్టంగా ఉంటుంది కానీ మనం పెంచాలి ఆయనకున్న ఆకాంక్ష కూడా ఏంటంటే సంపద కొద్దిమంది దగ్గరే ఉండిపోకూడదు అవి తిరుగుబాట్లు వస్తాయి ఈ రోజున ఆయన నాయకత్వంలో ఈరోజు పొద్దున్న క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్కి ఒక వంద కోట్లు మూలధనం ఒక కార్పొరేషన్లో పెడితే మైక్రో మన చిన్న చిన్నపాటి పరిశ్రమలకి ఔత్సాహికుల పారిశ్రామికవేత్తలకి అండగా ఉండటానికి ఒక వంద కోట్లు మూలధనం పెడితే దాన్ని ఐదు వేల కోట్ల వరకు తీసుకురావచ్చు అలాగే ఐదు వందల కోట్లు పెడితే దాన్ని ఇరవై వేల దాకా ఈ రోజు నా ప్రతిపాదన చాలా అద్భుతంగా ఇవన్నీ చేయాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని దిశానిర్దేశాన్ని మార్చిన వ్యక్తి మైక్రో మన మన ఈ విపరీత బలమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి సిజెట్స్ ద్వారా కానీ అభివృద్ధి కానీ అలాగే మన ఇజ్రాయేలీకి సంబంధించి ఈ మైక్రో ఇరిగేషన్ ఇది ఇలాంటివన్నీ తీసుకొచ్చిన మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి చాలా సింపుల్గా ఉంటాయి ఇంకుడు గొంతులు అంటే అది చూడటం చాలామందికి ఆ టైం హాస్యాస్పదం ఏడు గుంతలు తవ్వుకోవడం ఏంటని ఆయన దార్శనికులు ఆయన ఏడ్ చూడగలను దానికి చాలామంది మేధావులతో మాట్లాడాలి అలాంటి మేధావులతో కూర్చొని వాళ్ళని అర్థం చేసుకొని తనతో పాటు సహచరులు ఒప్పించి ఈ రోజున ఒక ఇంకుడు గొంతులనేది మనకి ఒక మన జీవం మన భాగం మన ఇల్లు ఇంటి నిర్మాణంలో ఒక భాగం అయిపోయింది ఇలాంటి ఎన్ని తీసుకున్నా చిన్నది పెద్దది ఎన్ని తీసుకున్నా అనునిత్యం నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు ఆయన ఎప్పుడు చూసినా నాకు ఒకటి అనిపిస్తే ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం నాకు ఇదే తలంపు ఉంటుంది అలాంటి పెన్షన్లు కూడా ఎలా పెంచగలం అంటే మనం పెంచుదో నాకు ఒక అవగాహన ఉందండి అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తీరిపోయి మునిగి తేలిన అర్థం అర్థమవుతుంది మంచి మనసు ఉండొచ్చు చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు అనుభవం లేనప్పుడు మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అవుతుంది అలాంటిది ఆయన అద్భుతంగా నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకటే రోజున అరవై ఐదు లక్షల పద్దె అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి అది కూడా ఇంటింటికి వెళ్ళి నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంపిణీ చేపట్టడం చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జీతాలు వచ్చే నెలకు జీతాలు వచ్చే కాదు వాళ్ళు పీడిఎఫ్ మన వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు కూడా తీసుకోవాలి అలాంటిది వాళ్ళకి మొదటి నెలకి ఒకటో తారీఖుని ఉద్యోగాల జీతాలు అంటున్నాయి పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు లక్షల కోట్ల ధాన్యాన్ని కనుగోలు ఆ బకాయిల్ని చెల్లించి అన్నం పెట్టి అన్నదాతని